ఇంగ్లీష్లో వన్ టూ త్రీల స్పెల్లింగులు చెప్పమని సెకండ్ క్లాస్ చదివే పిల్లగాళ్ళని లేపడిగినా O N E one, T W O two, T H R E three అని టక్క టక్క చెప్పేస్తారు. పిల్లలే అట్లా చెప్తే ఇక వాళ్లకు బడిలో చదువు నేర్పే సార్లు టీచర్లు ఇంకెంత ఫాస్ట్గా చెప్పాలి ఎప్పుర్రి. ఇక చూడుర్రి, గీ సారు స్పీడ్గా రాస్తుండు బోర్డు మీద. సార్ రాసిన నెంబర్ల స్పెల్లింగ్ చూసి పై అధికారులే షాక్ అయ్యరట.
ఛత్తీస్గఢ్ రాష్ట్రం బలరాంపూర్ జిల్లాలో ఉన్న ఒక సర్కారు బడిలే టీచర్ ఈయన బోర్డు మీద ఏదో రాస్తుండు చూడు. అయితే సడన్ గా ఈ బడికి చదువుల శాఖ అధికారులు తనిఖీలకనొచ్చి పిల్లగాళ్ళకు పాఠాలు నేర్పుతున్న ఈ సార్ను నెంబర్ లెవెన్ స్పెల్లింగ్ రాయి సారు అని అడిగిర్రు. ఆ చూస్తున్నారా, ఇంగ్లీష్లో పదకొండు నెంబర్ స్పెల్లింగ్ ఏం రాస్తుండో, ఏఐవిఈఎన్ఈ అట. అంతకు ముందే పైన ఓ పారి రాసిండు చూడు, ఏఎల్ఎల్ఓవిఎన్ అని. అది తప్పనిపించినట్టుంది. మళ్ళీ పారి మంచిగా ఆలోచించి రాయి సారు అని అంటే మంచిగా ఆలోచించి ఓ గిట్ట రాసిండు సారు. ఇక ఇప్పుడు అదే చేత్తోటి నైన్టీన్ స్పెల్లింగ్ కూడా రాస్తుండు, చూడాలి అది కూడా. అబ్బా జర్రలా మిస్ అయింది. ఫస్ట్ మూడు అక్షరాలు కరెక్టే రాసిండు సార్, కనీసం పాస్ మార్కులన్నా వేయాలి మీరు సార్కు. ఇక మీరు రాసిన లెవెన్ నెంబర్ను అంకెలల్లో రాయి సారు అని అంటే అది మాత్రం బరాబరే రాసి బతికిచ్చిండు. నీ పనిదలుగా పెట్ట నెలగాగానే డెబ్బై వేల జీతం ఎత్తుకపోతున్నావు, కనీసం రెండో తరగతి పోరగాళ్ళు రాసే నెంబర్ల స్పెల్లింగ్ అన్న రాదంటే ఎట్లా? చూసిన ఆరులా ఈ సారుకున్న జ్ఞానం ఏ పాటిదో. పొట్టకోస్తే ఈ సారుకే అక్షరం ముక్కొస్తలేదు. మరి ఇసొంటోని ఎట్లా సెలెక్ట్ చేసిరో చదువులు చెప్పేటందుకనేది ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్ర విద్యాశాఖ వాళ్ళకే తెలవాలి. ఇక గిసొంటోళ్ళు చదువు నేర్పే పంతులైనాక యథా గురువు తదా శిష్య అన్నట్టు పిల్లగాళ్ళకి ఏమొస్తుందిగా అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోని చూసిన పబ్లిక్ అంతా పొట్టు పొట్టు తిడుతున్నారు మొన్నటి సంధి.